నమస్తే అండి, నా పేరు వెంకటమాధవ్, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అయితే పట్టుకొచ్చానండి, ZDI plus variant. Right, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి, 2017 మోడల్ అండి, first owner vehicle, ZDI plus variant. ఈ బండికి బానెట్ ఒకటి రీప్లేస్ అయిందండి, ఇంకా ఏ గ్లాసు ఏ డోర్ రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్ బండి. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను చెక్ చేశాను, అందుకే క్లియర్గా చెప్తున్నాను. 80,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, first owner vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. సియాజ్ వెహికల్ అండి, ZDI plus variant, top model variant, 2017 model అండి. ఓకే, ఈ ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయిందండి. అంతకు మించి అయితే ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్. షోరూమ్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నేను షోరూమ్ ట్రాక్ కూడా చూపిస్తాను. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి, నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను చూడండి. దీన్ని స్క్రీన్ షాట్ పెట్టుకొని మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చూశాను కాబట్టి అంత క్లియర్గా అయితే చెప్తున్నాను. ఇది ఫుల్ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చండి, 80,123 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి. Driver side, co driver side. Gear చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదండి, ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అంటే చూసుకోవచ్చు, SHVS. భయ్యా లాక్కోలు చూసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు.
స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉందండి, చూసుకోవచ్చు అండి స్టెప్నీ టైర్. ఈ వీల్ రాడ్ జాగి పైన కూడా చూసుకోవచ్చు. భయ్యా బానెట్ గోలో. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉందండి. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్ గా ఇంజన్ పొజిషన్ అండి. బానెట్ కూడా ఇది ఫుల్ సీల్డ్ ఉందండి. ఎవరైతే కూడా కనిపెట్టలేరు, ఎవరి వల్ల కూడా కాదు ఇది బానెట్ చేంజ్ అయింది అన్నది. ఎందుకనంటే అంత ఒరిజినల్ పేస్టింగ్ తో ఉంది. ఇదైతే రీప్లేస్ అయింది. సమ్ దేనైనా కారణాలు అవ్వచ్చు అండి, దీని మీద ఏదైనా పడితే కూడా ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ చూసుకోండి, ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్ గా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి. 100% నాన్ యాక్సిడెంటల్ బండి. ఇది చూసుకోవచ్చండి, లెఫ్ట్ లో ఉన్న ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్ గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు క్లియర్ గా. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు అండి, ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఇది ఇంకా క్లీన్ కూడా చేయించలేదండి, ఎలా ఉందో నేనైతే అలాగే చూపిస్తున్నాను మీకు. కంపెనీ స్క్రిచ్ మార్క్స్ కూడా కొన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, అది క్లీన్ చేస్తే క్లియర్ గా కనబడుతుంది. భయ్యా బంద్ గారు, బంద్ గారు. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్ గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. 2017 Maruti Suzuki Ciaz vehicle అండి, 2017 మోడల్, ZDI plus variant, అన్నిటికంటే టాప్ మోడల్ అండి. 80,000 తిరిగింది, కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్. బానెట్ ఒకటే రీప్లేస్ అయింది, ఇంకా 4 డోర్లు డిక్కీ ఏది కూడా రీప్లేస్ అవ్వలేదండి. స్టెప్నీ టైర్ అయితే 90 to 100% అయితే ఉంది. 4 టైర్లు కూడా 60 to 70% అయితే ఉన్నాయి. 80,000 తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,25,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 5,25,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 80,000 తిరిగింది, ZDI plus 2017 model. ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.